తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ షాద్నగర్ డివిజన్ కమిటీ సమావేశం రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిధిలోని నాగులపల్లి గ్రామ శివారులో ఉన్న స్వదేశీ కంట్రీ సైడ్ రిసార్ట్ వేదికగా జరిగింది.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య పాల్గొన్నారు. సోమయ్య ఆధ్వర్యంలో 77 మంది టీడబ్ల్యూజేఎఫ్ సభ్యత్వాన్ని ప్రముఖ జర్నలిస్టులు లట్టుపల్లి మోహన్ రెడ్డి, టంగుటూరి సంజయ్ కుమార్, కేపీ రమేష్, రంగనాథ్, చంద్రశేఖర్, రాకేష్, ఖాజా పాషా, సాయినాథ్ రెడ్డి సమక్షంలో సభ్యత్వాన్ని స్వీకరించారు. అనంతరం టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మామిడి సోమయ్య మాట్లాడుతూ టీడబ్ల్యూజేఎఫ్ షాద్నగర్ డివిజన్లో జర్నలిస్టులు సభ్యత్వం తీసుకున్నందుకు గాను యూనియన్ బలోపేతానికి కృషి చేస్తున్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం నుండి జర్నలిస్టులకు రావాల్సిన బెనిఫిట్స్ పై పోరాటం ఆగదని, ముఖ్యమంత్రికి జర్నలిస్టు సమస్యలపైన లేఖలు రాశామని తెలిపారు. జర్నలిస్టు కేపీ మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని తన జర్నలిస్టు జీవితం గూర్చి, సంఘంలో తన పోరాటాలను గుర్తు చేసుకున్నారు. తిరిగి మరల స్వయంగా స్థాపించిన సంఘంలో చేరడం గర్వంగా ఉందని అన్నారు. ఈ సమావేశంలో భవానీ వేణుగోపాల్, రాఘవేందర్ గౌడ్, నరసింహారెడ్డి, నరేష్, మన్సూర్ అలీ ఖాన్, బొబ్బిలి ప్రవీణ్, లకాకుల రమేష్, సురేష్, బాలు, మసలియుద్దీన్, ప్రభాకర్, శ్రీహరి, రాజు, రామకృష్ణ, రాజేష్, జగన్, అశోక్, ఆంజనేయులు, ఖాజా పాషా, షబ్బీర్ అలీ, బాలేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఇవాళ ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే గతంలో గత తెలంగాణ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, అంతకుముందు కూడా చూస్తాం మనం. ఈ పరిస్థితి ఎట్లా ఉంటే మనకు ఒకటే ఒక సంఘం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేది. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకో సంఘం పుట్టుకొచ్చింది తెలంగాణ పేరుతోటి. కానీ ఆ రెండు సంఘాలు కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే, ఏ ప్రభుత్వం ఉంటే కూడా వాళ్ళ సంఘాన్ని చేరి అలా జర్నలిస్టులను విస్మరించి జర్నలిస్టులకు అన్యాయం చేసిన పరిస్థితి కనిపిస్తుంది మనకు. కాబట్టి ఇలా పోరాటం చేసే ప్రభుత్వం గుర్తించిన యూనియన్ పోరాటం చేసేదంటే ఇవాళ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒక్క సమస్య పరిష్కరించలేదు. అవమానపరిచారు జర్నలిస్టులని, కించపరిచారు ముఖ్యమంత్రి గారు, కనీసం సమస్యను కూడా పట్టించుకోలేదు. రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మీ అందరూ కూడా రంగారెడ్డి జిల్లాలో ఇవాళ ఒక బలమైన యూనియన్ గా తయారైంది ఇవాళ. ఎందుకంటే మన మిత్రులంతా ఐజేలో ఉన్న నాయకులు, లేకపోతే 143 సంఘంలో ఉన్న నాయకులు అందరూ అక్కడ పరిస్థితి చూశారు. ఆ నియంత్రణ ధోరణి ఇప్పుడు కనిపెట్టారు. మేము ఏనాడు 2005లోనే కనిపెట్టాం వాళ్ళ సంగతి. అందుకే ఆ సంఘం నుంచి మేము బయటకు వచ్చి ఆనాడు ఆల్టర్నేట్ గా ఫెడరేషన్ స్థాపించడం జరిగింది. నేను ఒక ఫౌండర్ మెంబర్నే. ఆనాడు 2005 నుంచి ఫౌండర్ చేసి 2007లో మనం రిజిస్టర్ చేసుకొని ఈ పోరాటం చేస్తూ వచ్చాం. ఇప్పటికి దాదాపు 20 ఏళ్ళైనా కూడా ఇవాళ ప్రభుత్వాలకు కనువిప్పు కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఆ నలుగురు నాయకులు, ఆ నలుగురే కనిపిస్తారు ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కానీ లేకపోతే నాయకులకు కానీ. ఆ ఫేస్లో వాల్యూ చూసి వాళ్ళకు పదవులు ఇచ్చి, వాళ్ళకు పంపకాలు ఇచ్చి, డబ్బు ఇచ్చి వాళ్ళని కూర్చోబెడుతున్నారు. కానీ కింది స్థాయి జర్నలిస్టులను పట్టించుకోవట్లేదు. కింది స్థాయి జర్నలిస్టులు ఎవరు పట్టించుకోవాలి? వాళ్ళ సమస్యలు ఏంటి అని తెలుసుకోవాలి కదా. ఇలా ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఇంకా మళ్ళీ ఒకసారి పూర్వ వైభవం తీసుకురావడానికి ఇలా ఖాజా పాషా గారు నడుము బిగించుకొని ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే పాత మిత్రుడు, ఫెడరేషన్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫెడరేషన్ ఏర్పడే సమయంలో కూడా వారు వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి బండి విజయ్ కుమార్ ద్వారా ఆయన ఖచ్చితంగా ఈ సంఘాన్ని ఇక్కడ చాలా బలోపేతం చేసినారు. కాకపోతే కొన్ని పరిణామాల వల్ల మధ్యలో మాకు కమ్యూనికేషన్ ఒక్క సమస్య మీద కూడా స్పందించట్లేడు. ఇలా అయితే మేము ఇప్పటిదాకా మనం ఓపికతో ఉన్నాం. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కానీ కొత్త గవర్నమెంట్ గ్రేస్ పీరియడ్ ఇవ్వాలి. కొంతవరకు గ్రేస్ పీరియడ్ ఇస్తున్నాం, ఇచ్చాం, కానీ ఇచ్చేది లేదు. అవసరమైతే మేము ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీకు ఒక విషయం చెప్తాను, 2005లో ఆ సంఘం నుంచి ఉన్నది కాదు, ఇది ఒక ఫోర్స్ లాగా వస్తుందని చెప్పాము ఆనాడు. ఒక ఫోర్స్ లాగా వస్తుంది. రాష్ట్రంలో ఇవాళ అన్ని సంఘాల నుంచి కూడా మన ఫెడరేషన్లో చాలా మంది జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే 11-12 జిల్లాల్లో బ్రహ్మాండంగా మహాసభలు జరిగినాయి. ఒక్కొక్క జిల్లా నుంచి 200-300 మంది.